Lavanya madam, madam ఒక్క నిమిషం ఆగండి మేడం, ఒక్కసారి ఇక్కడ చూడండి మేడం.
కెమెరాస్ పెట్టి తీసుకుంటాడు, దానికి సంబంధించినవన్నీ సబ్మిట్ చేశాను.
నువ్వు జరుగు వెనక్కి.
మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, జర కొంచెం లేట్ అయింది మాకు, ఏమైంది చెప్పండి మేడం.
మేడం మేడం
లావణ్య మేడం ఒక్క నిమిషం లేట్, మాకు లేట్ అయింది కొంచెం, ఒక్క నిమిషం,
కంప్లైంట్ చేశామండి, కంప్లైంట్ చేశానండి.
అది ఏమని చేశారు?
ఒక్క నిమిషం జర, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
నా పెయిన్ అంతా నేను కాపీలో సబ్మిట్ చేశానండి, ప్లీజ్.
లావణ్య మేడం మీకోసం ఆగినాం మేము, ప్లీజ్.
మీకోసమే మేము ఉన్నాము.
పంపిస్తున్నారు. మనం చూడొచ్చు కూడా లావణ్యాన్ని.
అవును అండి, నాకు థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి ఆల్రెడీ.
2 నిమిషాలు మాట్లాడి వెళ్ళమంటే మీరు మాట్లాడుతున్నారు. అదే చెప్పండి, అదే చెప్పండి.
లావణ్య మేడం ఒక్క నిమిషం, అలా ఆగమని మేడం, డ్రైవర్ ఎందుకంత తొందర పడుతుండు?
ఆగు డ్రైవర్ గారు ఆగు.
అన్న కాలున్నాయి, కాలున్నాయి కదా.
ఇది చిన్న విషయం కాదండి. ఇప్పుడు ఏదైతే బర్స్ట్ అయిందో 2 ఏళ్ల క్రితం జరగాల్సిన కేసు ఒకటి, అప్పటి నుంచి కేసు తప్పుదో పట్టించడానికి నా పైన 7 కేసులు ఇవాళ జరగాల్సి వచ్చింది.
సరే ఉంటారు.
నేను ఖచ్చితంగా మాట్లాడతానండి, నాకు థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి. వన్ డే ఆగండి, నేనే వస్తాను బయటికి, నేనే అన్ని ఓపెన్ గా చెప్తాను అన్ని. Thanks అండి.
ఇది ప్రస్తుతం తను చెప్తూ ఉన్నారు లావణ్య. తను మాత్రం కూడా కాల్స్ వస్తున్నాయి అనేది ప్రస్తుతం లావణ్య చెప్తూ ఉంది.
అన్న ఒక్క నిమిషం ఆగు.
ఇవ్వండి ఇవ్వండి. చూడ
ఇరికిచ్చింది నన్ను మళ్ళీ.
అన్ని వీడియోలు నీయే ఉన్నాయి కాబట్టి మొత్తం నీ హార్డ్ డిస్క్ లో ఉన్నాయని చెప్తున్నారు.
ఎవరి ఒక్కటి చూడండి సార్, మీరు నన్ను ఇరికిచ్చింది సార్. చూడండి సార్, మీరు చూడండి, నన్ను మొత్తం పక్కా నన్ను ఒక్కటి చూడండి సార్, మీరు ఒక్క అమ్మాయి వీడియో ఉందేమో, నన్ను ఇరికిచ్చింది సార్ కావాలని.
మీరు ఏం చేయలేదని.
ఒక్క నిమిషం ఆప జంగన, ఒక్క నిమిషం ఆపు, ఒక్క నిమిషం ఆపు
ఇవ్వండి ఇవ్వండి. మొత్తం ఏం చెప్పాలనుకుంటున్నావు?
అన్న.
నీయే ఉన్నాయి
ఎవరి ఒక్కటి చూడండి సార్, మీరు
మొత్తం నీ హార్డ్ డిస్క్ లో ఉన్నాయని చెప్తున్నారు.
చూడండి సార్, మీరు చూడండి,
మీరు ఏం చేయలేదని.
నన్ను ఒక్కటి చూడండి సార్, మీరు ఒక్క అమ్మాయి వీడియో ఉందేమో, నన్ను ఇరికిచ్చింది సార్ కావాలని.
తను ఇంటికి మాట్లాడుతూ తనకి ఏమి తెలియదు, తను ఇరికిచ్చాను చెప్తున్నారు. కానీ ఈ కేసులో అతనికి సంబంధించి దాదాపు 200
జరాగు జరా అన్న, ఒక్క నిమిషం ఆపే, ఒక్క నిమిషం ఆప జంగన, ఒక్క నిమిషం ఆపు, ఒక్క నిమిషం ఆపు అన్న.
మొత్తం ఏం చెప్పాలనుకుంటున్నావు? ఎందుకు వీడియోలు అన్ని వీడియోలు నీయే ఉన్నాయి కదా.
సార్, మీరు ఒక్క అమ్మాయి వీడియో ఉందేమో, నన్ను ఇరికిచ్చింది సార్ కావాలని.
లావణ్య రాజ్ తరుణ్ కేసు అయితే గత కొన్ని రోజులుగా అయితే కొనసాగుతుంది. అదైతే ఇంకా పూర్తి కాకముందే మధ్యలోనే mastan sai అనే వ్యక్తి అయితే ఇందులో తెరపైకి అయితే రావడం జరిగింది. అయితే ఇప్పుడు mastan sai మీద మళ్ళీ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అయితే లావణ్య అయితే కేసు పెట్టడం జరిగింది. అయితే లావణ్యని అయితే కొంచెం లగ్నంగా వీడియోస్ తీశాడని చెప్పేసి, అదేవిధంగా తన దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి, బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పేసి అయితే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేయగా, సో ఇప్పుడు మస్తాన్ సాయిని అయితే అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ అదుపులోకి తీసుకున్న తర్వాత ఇక్కడ ఉప్పర్పల్లి కోర్టు ఏదైతే ఉందో కోర్టుకి అయితే తీసుకెళ్లి అక్కడైతే ఎంక్వైరీ అయితే చేశారు. అంటే కోర్టులో కూడా తన అడ్వకేట్తో అయితే వాదించడం అయితే జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏదైతే నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఉందో నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అయితే ఇక్కడైతే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే mastan sai ఉన్నారో సో mastan sai దగ్గర దాదాపు 300 వీడియోలు, 400 వీడియోలు అయితే కొన్ని న్యూడ్ వీడియోస్ ఉన్నాయని చెప్పేసి అయితే లావణ్య అయితే కేసు పెట్టడం జరిగింది. దాదాపు 200 మంది అమ్మాయిల వీడియోలు ఉన్నాయి. అదేవిధంగా అందులో సినీ ఇండస్ట్రీ నుంచి కూడా కొందరు ఉన్నారు అని చెప్పేసి కూడా లావణ్య అయితే కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ లావణ్యను కూడా గత కొన్ని రోజులుగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పేసి, సో ఇతని వర్షన్లో చూసుకున్నట్లయితే కనుక mastan sai నన్ను కావాలనే ఇరికిస్తుంది లావణ్య అని చెప్పేసి కూడా అతనైతే మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా లావణ్యని నన్ను గత కొన్ని రోజులుగా అయితే టార్చర్ చేస్తున్నాడు, గత కొన్ని రోజులుగా మా ఇంటికి వస్తున్నాడు, అదేవిధంగా నన్ను అందులో ఇందులో ఇరికిస్తున్నాడు, రాజ్ తరుణ్ నుంచి కూడా నన్ను ప్రెజర్ పెడుతున్నాడు. సో ఇలా అంటూ లావణ్య అయితే ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రెస్ మీడియా ముందు కూడా అలాగే మాట్లాడడం అయితే జరుగుతుంది లావణ్య. సో అంటే మనం గతంలో చూసుకున్నట్లయితే కనుక లావణ్య అదేవిధంగా రాజ్ తరుణ్ కేసు ఏ విధంగా అయితే కొనసాగిందో మనం అయితే చూసాము. అంటే రాజ్ తరుణ్ నన్ను మోసం చేశాడు అదేవిధంగా అని చెప్పేసి కూడా ఇలా పెట్టడం అయితే జరిగింది. ఆ క్రమంలోనే శేఖర్ బాషా కూడా ఎంటర్ అయిపోయి ఆ లావణ్యదే తప్పు ఉంది అని చెప్పేసి కూడా శేఖర్ బాషా కూడా కొన్ని మీడియాలో కూడా చాలా మాట్లాడడం అయితే జరిగింది. ఇదే క్రమంలో లావణ్యదే తప్పుంది అని చెప్పేసి కూడా పోలీసులు అయితే నిర్ధారించగా, సో ఇప్పుడు పోలీసులు కూడా ఇంకా లావణ్యని కూడా విచారిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు mastan sai అనే వ్యక్తిని అతని హార్డ్ డిస్క్ లో నిజంగానే మరి 300 వీడియోస్ ఉన్నాయా, అదేవిధంగా అసలు ఎప్పుడు తీశాడు, సో ఎవరెవరి వీడియోస్ తీశాడు, నిజంగానే అతన్ని తీశాడని చెప్పేసి కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అదేవిధంగా అతని సెల్ ఫోన్స్ ఏవైతే 2 సెల్ ఫోన్స్ ఉంటాయో ఇప్పుడు ఆ సెల్ ఫోన్స్ కూడా అదుపులోకి అయితే తీసుకున్నారు. ఆ సెల్ ఫోన్స్ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంకా అందులో ఎవరైనా అమ్మాయిల వీడియోస్ ఉన్నాయా, అదేవిధంగా అతనికి పర్సనల్కి సంబంధించి అంటే ఇంకా ఎవరైనా అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేస్తున్నాడా ఏంటి అనేది కూడా అతన్ని అయితే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అతని ఫోన్లను కూడా ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అదేవిధంగా అతని కాల్ లిస్ట్ కానివ్వండి, అతని ప్రతి డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. ప్రస్తుతం అతను అయితే నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే అంటే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. సో దీని తర్వాత మరి నిజానిజాలు ఏంటి అనేది కూడా బయటకైతే రానున్నాయి. అంటే ఇప్పుడైతే పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. సో దీని తర్వాత అసలు ఎవరిది తప్పు ఉంది, మరి కావాలని లావణ్య గారు అయితే ఫిర్యాదు చేశారా, లేకపోతే mastan sai నిజంగానే తప్పు చేశాడా ఏంటి అనేది అయితే ఫిర్యాదు నిజానిజాలు అయితే బయటకు రానున్నాయి. అయితే ఇప్పుడైతే పోలీసులు అయితే హార్డ్ డిస్క్లో ఎన్ని వీడియోస్ ఉన్నాయి, ఎవరెవరి ఉన్నాయని అయితే సో పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అదేవిధంగా అంటే లావణ్య ఎప్పుడైతే హార్డ్ డిస్క్లో తన డిలీట్ చేద్దామని చెప్పేసి తన దగ్గర నుంచి హార్డ్ డిస్క్ తీసుకుందో ఆ క్రమంలోనే ఈ వీడియోస్ అన్నీ అయితే బయటకు పడ్డాయి. అంటే లావణ్య వీడియో ఒకటి డిలీట్ చేద్దామని చెప్పేసి హార్డ్ డిస్క్ అయితే తీసుకోవడం జరిగింది. ఇదే క్రమంలో ఇవి అన్ని వీడియోస్ అయితే బయటకు వచ్చాయి. సో వాళ్ళ జీవితాలు నాశనం కావద్దు అని చెప్పేసి అయితే లావణ్య అయితే ఫిర్యాదు అయితే చేసింది నార్సింగ్ పోలీస్ స్టేషన్లో. ఫిర్యాదు చేసిన మేరకు అయితే తననైతే అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ప్రెసిడెంట్ అయితే తననైతే ఎంక్వైరీ చేస్తున్నారు. అదేవిధంగా తన ఫోన్లను కూడా ఎంక్వైరీ అయితే చేస్తున్నారు.